సంగారెడ్డి పట్టణంలోని ST Ann's స్కూల్లో సైన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. స్కూల్ కరెస్పాండెంట్ ఆంతోని రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూన వేణు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాలలో ముందుండాలని సూచించారు. ఇలాంటి కార్యక్రమాలు చేసి విద్యార్థులను చైతన్యపరుస్తున్న ప్రిన్సిపాల్ ఆంతోని రెడ్డికి ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది ఉన్నారు.
The students. Nowadays, the students are spoiling with the science and technology. The number of people are using the mobile. They are riding the motorcycles. Number of people are taking the suicide. చాలా మంది చనిపోతూ ఉన్నారు. వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. They need some our strength, they need our encouragement, they need some power. We'll conduct some programs. So nobody is coming forward to take this type of initiative activities. Only the Kuna Venanna is coming forward. I have so many friends in Sangareddy. Kuna Venanna. That is the greatness. They used to call to me. When ఎప్పుడైనా కాల్ చేసినప్పుడు చెప్తాడు, అన్న బాగున్నామని, మామూలు డ్యూటీ కాదు నువ్వు చేసేది. And today that person we invited, and really I'm very happy. I feel proud to invite our school on behalf of the teachers, students, and thank you.
SLC and also the benefits of SLC and connectivity between teachers, parents and children. And also you have come forward with hidden talents in children.
Has four live segments. Hexagon. Hexagon संबंधित है और यहीं पर ऋग्वेद यजुर्वेद और इसमें इसका नाम 1582 श्लोक इसमें रखा गया है। अन्य मंत्रालय संबंधित मंत्रों के संबंधित रचनाएं इस ऋग्वेद में रखा गया है।
మదిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. మదిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. మదిలో కొలువై దేవుడిలా.
This is the first time our children have listened so enthusiastically. They were waiting almost education, sports, science, Indian scientist, famous personality, what not, sir. Really hats off. Such an inspiring speech. Thank you, sir. So now, first of all, I wish you all happy Science Day, children. And today our school, St. Ann's High School, Sangareddy, is conducting SLC, that is Student-Led Conference.
Once again, sir. The way you explained and reminded about great personalities like J.C. Bose, Gandhiji and many more. So in simple words, we can say that Venu sir's speech is collection of total school portion within 20 minutes. Your speech changed my mindset a lot. From this moment, I start using my 25 lakh GB memory, sir. Thank you once again.
My special thank you, principal sir, is always back of us where we go. That thank you for that, sir. Thank you.
Dhanush.
ఒకసారి సొంచాంచుకోవాలి. 0 నుంచి 9 సంఖ్యలు కనుక్కున్న దేశం మన భారతదేశం, సప్తస్వరాలు కనుక్కున్న దేశం భారతదేశం, భూతద్దాలు కనుక్కున్నటువంటి దేశం భారతదేశం. ఇక చెప్పుకుంటా పోతే ఈ మధ్యలో ముక్కుకు మూతికి ప్లాస్టిక్ సర్జరీ అంటే నేను ముచ్చట చెప్తున్నా. ఆనాడే ప్రపంచానికి ప్లాస్టిక్ సర్జరీ చేసినటువంటి చరిత్ర కూడా, సుశ్రుతులు చేసినటువంటి చరిత్ర కూడా మన భారతదేశం ఉందంటే మనం ఒకసారి సూచించుకోవాలి. ఆయుర్వేదం యొక్క పితామహుడైనటువంటి చరకుడు అనేటువంటి దేశం మన భారతదేశం. 17,50,000 సంవత్సరం నాడు ఆనాడు రామసేతు అనేటువంటి కూడా నిర్మించినటువంటి చరిత్ర కూడా, ఆనాడు చేసినటువంటి చరిత్ర కూడా మన భారతదేశం ఉందంటే 60 గజాల చీరను చిన్న అగ్గిపేట లాంటి దాంట్లో పెట్టినటువంటి చరిత్ర కూడా మన భారతదేశానికి ఉందంటే మనం ఒకసారి సూచించుకోవాలి. ఇంత గొప్ప దేశంలో పుట్టి మనము ఈరోజు మొబైల్ ఫోన్లకు, సినిమా హీరోలకు, దానికో దీనికో కాదు. ఈరోజు సెంట్ ఆన్స్ స్కూల్ విద్యార్థులు ఒక్కసారి మేలుకుంటే యావత్ భారతదేశాన్ని కాదు ప్రపంచాన్ని కూడా అబ్బరపరిచేటువంటి టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు మా సెంట్ ఆన్స్ విద్యార్థుల విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా.
స్వాగతం.
ఇక రాగానే మహాత్మా గాంధీ సెంట్ ఆన్స్ స్కూల్ చేసేటువంటి ప్రతి విద్యార్థి భారతదేశం యొక్క సంపద. మీరు ప్రదర్శించేటువంటి ప్రతి మాట కూడా భారతదేశం యొక్క సంపద. ఇదంతా కూడా నాకు తెలిసిన మటుకు ఇది సెంట్ ఆన్స్ స్కూల్ ఏమో కానీ నా దృష్టిలో మాత్రము ఇది ఒక పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయంలో చేసేటువంటి దానికోసమే భారత మాత నిండుగా గర్వించేటువంటి విద్యార్థుల కోసం ఎదురు చూస్తున్నటువంటి దేశం మన సెంట్ ఆన్స్ స్కూల్ కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. చాలా మంది లోపల అద్భుతమైనటువంటి ప్రతిభ ఉంటది. కొవ్వొత్తి ఇతరులకు వెలుగునిస్తూ కొవ్వొత్తిలో కరిగిపోయేటువంటి సమాజం యొక్క వెలుతురులో మన ఉపాధ్యాయులు వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ నిజంగా చెప్తున్నా కదా, చీకట్లు అంటే మొత్తం 100 మార్కులు రావాలి, పేపర్ల ఫోటో రావాలి, తల్లిదండ్రులు ఖుషి కావాలి, ఇంత బిర్యానీ తినాలి, ఇక స్టేటస్ పెట్టుకోవాలి, మార్కులు మార్కులు నా పిల్లలకు మార్కులు వచ్చినాయి, మార్కులు వచ్చినాయి, మార్కులు వచ్చినాయి దాని మీద ఇక డబ్బు తీసుకొని డడ్డనక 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 కొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. మన సెంటాన్స్ సంబంధించినటువంటి స్కూల్లో మార్కులు కాదు బేట, మార్కులు కాదు, మీ జీవితంలో మార్పులు రావాలంటే, మీరు ఆరోగ్యంగా ఉండాలంటే, మీరు శక్తివంతులు కావాలంటే, మీ లోపల ఉన్నటువంటి ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ వెలికి తీసేటువంటి స్కూల్ మా సెంటర్ స్కూల్ అయితే అనేటువంటి విషయాన్ని అయితే మీ సగర్వంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఆ మార్కులు ఏ రకమైన మార్కులు ఉంటాయి సెంటర్ స్కూల్ అనేటువంటి దాని మీద ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా ఒకసారి మనం సోంచాంచుకోవాలంటే ముందుగా ప్రేమ అనేటువంటి దాని మీద వస్తాం. ప్రేమ అనేటువంటి దాని మీద వస్తే ఈ మధ్యలో మనం చూస్తున్నాం పుష్ప 2 సినిమా వచ్చింది మనకు. పుష్ప 2 సినిమా వచ్చింది, తగ్గేదే లేదు, పండుకునేది లేదు, కింద పడేది లేదు, మీద పడేది లేదు అనేటువంటి దాని మీద మనం చూసాం. కానీ విచిత్రం ఏంటంటే మొబైల్ ఫోన్లలో, మన మొబైల్ ఫోన్లలో తల్లి పెట్టాము, మన ఫోటో తండ్రి పెట్టాము, అక్కడ హీరోలో పెడతాము, హీరోలో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. నేనేం చెప్తున్నా అంటే నాకు సంతోషం ఏంటంటే మా సెంటర్ సంబంధించిన విద్యార్థులు ఒక్క ఎముక ఇరుగుతేనే మనకు చాలా ఇబ్బంది అవుతుంది. 27 ఎముకలు పటపట ఇరుక్కుంటే జన్మనిచ్చినటువంటి తల్లి నిజమైనటువంటి హీరోయిన్, తండ్రి నిజమైన హీరో, వాళ్ళని గౌరవించేటువంటి విద్యార్థులు.